ఆ స్థానంలో ఎవరున్నా చేయగలిగింది కూడా ఏం లేదు. ఇంతకన్నా ఇంతవరకు జరుగుతుంది అంటే చంద్రబాబు గారి వల్లనే జరుగుతుంది, ఇంకా ఎవరున్నా సాధ్యమయ్యేది కాదు. ఈరోజు పొరపాటు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే చేతులు ఎత్తేసి పారిపోయేవాడు. ఈరోజు చంద్రబాబు గారు ఉన్నాడు కాబట్టి పొగాకు కొన్నా, ఈరోజు వ్యవసాయానికి కొన్ని సపోర్ట్ చేసిన, ఈరోజు వెల్ఫేర్ అమలు జరుగుతున్నా, అరవై ఐదు లక్షల పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత పద్నాలుగు వేలు ఇచ్చిన, మళ్ళీ ఆరు వేలు కూడా అయిపోతున్నా, బస్సు ఫ్రీ ఇచ్చిన, ఇవన్నీ కూడా ఎన్నైనాయి? లక్ష కోట్లు అయినాయి. ఇప్పటికి సంవత్సరంన్నరలో లక్ష కోట్లు అయినాయి ఈ పథకాలన్నీ. కాబట్టి అన్ని అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాల్సి వస్తూ ఉంది. వ్యవసాయాన్ని కొత్త పద్ధతుల ద్వారా ఎట్లా మార్పు తేవాలి, దానికోసం ఐదు రకాలైనటువంటి ఆలోచనలు చేశారు. ఈరోజు ఇంటింటికి పంపించారు. నూతనంగా ఆలోచనలు, నూతన పద్ధతులు, ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలి, ఏ విధంగా ఆ పత్తి ఆ పొగాకు ఆ వరి కాకుండా కొత్త పద్ధతులు ఏం అనుసరించాలి, మారుతున్న ప్రజల ఆలోచనలు, మారుతున్న ప్రజల తిండి తినేటువంటి ఏం తింటున్నారు, ఏది కావాలి అనేటువంటి మనం మీకు ఆలోచనకు తీసుకురావాలనే ఈరోజు వారం రోజుల పాటు అందరినీ మీ దగ్గర పంపిస్తాం జరుగుతుంది. ఎవరిని నిద్రపోనిట్లా, ఆఫీసర్లు లేదు, పార్టీ వాళ్ళు లేదు, గ్రామంలో ఉండేవాడు అందరినీ పనిచేయమంటున్నాడు. వీళ్ళు వారం రోజులు తిరగాల, మళ్ళీ మీ దగ్గర ఫీడ్బ్యాక్ మళ్ళా అప్లోడ్ చేయాలి. ఆ విధంగా ఈరోజు ఒక మార్పుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు చూడండి, ఈ జట్టులో ఆర్ఎస్కే అసిస్టెంట్ ఉన్నాడు, విఏఏ ఉన్నాడు, విహెచ్ఏ ఉన్నాడు, విఎస్ఏ ఉన్నాడు జట్టు నాయకుడిగా, వెటర్నరీ అసిస్టెంట్ ఉన్నాడు, గ్రామ మత్స్య సహాయకుడు, రెవెన్యూ అధికారి, ఇంజనీర్ అసిస్టెంట్ గ్రామ, ఎనర్జీ అసిస్టెంట్, ప్రగతిశీల రైతులు, పిఏసిఎస్, డబ్ల్యూఏ మార్కెటింగ్, వీళ్ళందరూ కలిసి ఒక జట్టుగా తిరగమంటున్నారు. ఇంకా పోతే మా నాగేశ్వరరావు అంటే కూడా తిరగవచ్చు, ఇద్దరు నాగేశ్వరరావు. ఎందుకంటే అవగాహన ఉన్నోళ్ళు తిరగమంటున్నారు. అవగాహన ఉన్నటువంటి వాళ్ళని కొత్త పంటల వైపు ఏ విధంగా మార్చాలి. సబ్సిడీలు ఉన్నాయి, డ్రిప్ సబ్సిడీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పుడే హార్టికల్చర్ ఆఫీసర్ చెప్పారు. సబ్సిడీలు ఎన్ని ఉన్నాయో కూడా మీకు పాంప్లెట్ అందరికి ఇయ్యమ్మా. ఏమ్మా డ్రిప్ ఎన్ని ఇవి ఉన్నాయో అన్ని సబ్సిడీలు కూడా ఒక పాంప్లెట్ రూపంలో ఇక్కడికి ఇస్తే, ఇక్కడ ఉన్నంత నాయకులే కాబట్టి ఎక్కువ మంది నాదెండ్ల వాళ్ళు రైతులు ఉన్నారు, మిగిలిన గ్రామాల నాయకులే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తే ఒకళ్ళకి ఒక అవగాహన వస్తుంది. ఇంతాక టార్పాలిన్స్ అడిగారు రైతులు, ఏంటది? శిల్ శిల్పాలిన్.
అసలు ఇవ్వలేదండి.
అదే గత ఐదేళ్ళు ఏమి ఇచ్చారు కాబట్టి పవర్ స్పేర్ ఇచ్చారు ఎక్కడన్నా?
మిరగాయల మీద తడుపుకోవాలి, కప్పుకోవాలంటే లేవండి. ఆ,
ఏది ఇచ్చారు? ఒకటి ఇచ్చారంటానికి ఏది ఇచ్చారు అంటున్నా. ఒక గుంత మట్టి వేశారు ఎక్కడన్నా? ఒక టార్పాలిన్ ఇచ్చారా?
ఈ
మళ్ళా వచ్చి ఆమె వచ్చి మాటలు చెప్తా ఉంటే మన వాళ్ళు కొంతమంది ఆ పార్టీలో ఉన్నాడు, మరి ఆలోచించుకోవాలి, మనం ఏం అనలేము ఆ పార్టీ వాళ్ళని. మళ్ళా వచ్చి ఈరోజు షో చేస్తూ ఉంది, మిరప మొక్కలు నాలుగు తీసుకుపోయి కలెక్టర్ దగ్గర ఏదో ఆమెకు తెలిసినట్టు, అది మిరపో తెలియదు పత్తో తెలియదు. ఏ మొక్క తెలిస్తే కదా, మొక్కలు తెలిసినట్టు కలెక్టర్ దగ్గర పోయినా పర్లా, ఏ మొక్కో తెలియదు, ఇక్కడ పోయి టీవీ మీడియా సోషల్ మీడియాలో పెట్టాలా.
ఏర్లు మటుకు తెగ చూస్తాను ఏర్లు.
ఆ ఏరంటే ఏంటో తెలిస్తే కదా. అటువంటి వాళ్ళు వచ్చి ముక్కు మొహం లేకుండా ఓట్లు వేస్తే ఎట్టుంటుంది మనకి? ఒక గుంత మట్టేశారు ఎక్కడన్నా ఒక రోడ్లో? ఒక రైతు గురించి ఆలోచించారా? ఒక గ్రామానికి ఏం అవసరమో ఆలోచించారా? మళ్ళీ ఎలక్షన్ టైంకి ఏమో అటు పోయారు, మళ్ళీ తిరిగి ఇటు వచ్చారు, మళ్ళీ ఎటు పోతారో తెలియదు. అందుకనే మనం కూడా మనకి మనం ఎప్పటికప్పుడు ఎవరు పనిచేస్తారు, ఇక్కడ పార్టీ పనిచేసే నాయకుడు ఎవరు? చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ఉంటే దీర్ఘకాలికంగా ఏ ప్రయోజనాలు మనకు చేరతాయి. కొత్త టెక్నాలజీ రాబోయే రోజుల్లో పురుగు రాకుండా తెగుళ్ళు రాకుండా వర్షాన్ని కూడా ఎట్లా కంట్రోల్ చేయాలా టెక్నాలజీ తోటి అనేది కూడా ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు చేరాలంటే పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉండాలి, ఐదేళ్ళకు కావు ఇవన్నీ. పదేళ్ళు పదిహేను ఏళ్ళు అటువంటి దూరదృష్టి కలిగిన నాయకుడు రైతులకు వ్యవసాయం పండుగలాగా చేయాలి, రైతును రాజు చేయాలి అనుకున్నప్పుడు కంటిన్యూటీ గవర్నమెంట్ ఉండాలి. అప్పుడే ఆలోచనలన్నీ మీకు చేరే అవకాశం ఉంటుంది. ఐదేళ్లకు మారిస్తే రావు ఇవన్నీ. పదేళ్ళు పదిహేను ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఉంటే గవర్నమెంట్ ఇవన్నీ కూడా వస్తాయి. దేశంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లే శక్తి చంద్రబాబు గారికి ఉంది. వ్యవసాయంలో కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో కావచ్చు, వెల్ఫేర్ చేసేదాంట్లో కావచ్చు, గ్రామాలు సస్యశ్యామలం చేసేదాంట్లో కావచ్చు. ఈరోజు చూడండి ఎడ్లపాడు గుంతల రోడ్డు ఈరోజు మొత్తం వేయించారు. మంత్రి ఉండి కూడా గుంతలు పూడవలా.
ఇక్కడ మీటింగ్లో ఉన్నా.
ఈరోజు మనం వచ్చిన సంవత్సరంలో మొత్తం వేయించారు. ఆ విధంగా మనం చేసిన పనులు తప్ప ఒక్కటెవడు చేయలే ఈ నియోజకవర్గం. ఆ విధంగా అందుకనే ఈరోజు హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చరల్ అన్ని డిపార్ట్మెంట్స్ని పంపించారు. దీంట్లో ఐదు రకాల ఆలోచనలు చేయమంటున్నాడు. నీటి భద్రత ఎట్ట పొదుపుగా వాడాలి, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్. నేను వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు స్ప్రింక్లర్, డ్రిప్ మ్యాక్సిమం ఇచ్చాం, ఇప్పుడు కూడా అట్నే ఇస్తున్నారు. పూర్తి సబ్సిడీ ఉంది. నీటిని ఎట్ట పొదుపు చెయ్యాలి, ఆ విధంగా మనం అదొక అంశం. రెండు, డిమాండ్ ఆధారిత వ్యవసాయం. దీంట్లో ముఖ్యంగా ఏ పంటలు వేస్తే ఆదాయం వస్తుంది, వ్యాపారం ఏ వ్యాపారం చేస్తే లాభం వస్తుంది చేస్తారు కదా ఎవరైనా. వ్యవసాయాన్ని కూడా ఆ దృష్టిలో ఆలోచన చేయమంటున్నారు. హార్టికల్చర్ కానీ, డ్రాగన్ ఫ్రూటు, అంజూరా, ఖర్జూరం మీరు ఎంకరేజ్ చేయాలి. ఇటువంటివన్నీ మన నేలకు సూటబుల్. మీరు సాయిల్ టెస్ట్ చేస్తున్నారు, దానికి ఏ పంట సూట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకొని. అగ్రిటెక్ అదేవిధంగా వ్యవసాయ యాంత్రీకరణ మొత్తం ఇప్పుడు తెచ్చారు. మైక్రో ఇరిగేషను, తెగుళ్ళు పర్యవేక్షణ, ఐఓటి, డ్రోన్లు సంరక్షణ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే తెలుసుకోవాలి మనం ఏంటో. పత్తి వేస్తాం, అది పింక్ బౌల్ పురుగు వచ్చినా తెగులు వచ్చినా ఏ వెంకటరామరెడ్డి.